Welcome to Channel5 News.
కావలి పట్టణంలో సిమెంటు వర్క్స్ రంగంలో మంచి గుర్తింపు పొందిన PRK సిమెంట్ వర్క్స్ అధినేత పఠాన్ మొహమ్మద్ హనీఫ్ పుట్టినరోజు సందర్భంగా బిర్యానీ ప్యాకెట్లను అందించడం జరిగింది.
ఇదైతే ఎదురు పేరు, ఎదురు పేరు.
54 సంవత్సరాలు వచ్చింది, ఏమొస్తుంది కానీ 40.
రండి.
Water bottle.
Water bottle.
రండి, రండి, ఇంకా ఉన్నారు.
అది.
మళ్ళీ ఆడ తీసి ఇబ్బంది అయిపోయి ఏడు మంది బంగారం నా ప్లేట్లో పెట్టి మీకు వ్యాపారం చేసింది.
ఆ పక్కన పెట్టుకో, ఎప్పుడైనా తీసుకుపో.
అది అందరికీ తీసుకున్నా హ్యాపీగా.
అది ఎవరు అంత మాత్రం బర్త్‌డే చేసుకునే వాళ్ళే. ఫోటో కూడా కొట్టు అని పోయి ఒకటి. అలీఫ్ బాయ్.
చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఒక PRK సిమెంట్ వర్క్ ఇండస్ట్రీ ఒకటి పెట్టి జమ్మలపాలెంలో 10 మందికి ఉపాధి కల్పన చేపిస్తూ సంవత్సరం సంవత్సరం నా పుట్టినరోజున ఏదో ఒక హాస్పిటల్కు ఫ్రూట్స్, పళ్ళు, ఈ భోజన కార్యక్రమాలు, ముస్లిమ్స్ వాళ్ళకి బుర్కా అలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుని వస్తున్నాను. ఈ రోజు నా పరిస్థితి ఏంటంటే, అంతకుముందు వ్యాపారం ఎక్కువ ఉంది, ఇప్పుడు వ్యాపారం తగ్గింది. మళ్ళీ పెంచుకొని మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ సంవత్సరం బర్త్డే, సంవత్సరం పుట్టినరోజు బర్త్డే చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు 53 సంవత్సరాలు అడుగు పెట్టాను. ఇప్పుడు దాకా దేవుడి దయ వల్ల అంతా నాకు ఆరోగ్యం అంతా బాగుంది. ముందంతా నా పిల్లల వల్ల ఇబ్బంది, ఒక పాప ఒక ఇబ్బంది అయ్యి ఆ ప్రాబ్లం వల్ల ఆయిషా డిజైనర్ టైల్స్ ఫ్యాక్టరీ పెట్టాను. అమ్మాయి చనిపోయిన తర్వాత నుంచి నేను ఇబ్బంది పాలైపోయాను. ఇప్పుడు మళ్ళీ కష్టపడి సంపాదించుకొని 10 మందికి ఫస్ట్ అన్నదాన కార్యక్రమం, నా చేతిని సాయం చేయడం. విష్ణువర్ధన్ అన్నగారు అభిమాని నేను. ఆయన నాకు మాత్రం ఏదైనా ఉన్నా కానీ మంచి అంటే ఏమైనా హాస్పిటల్కి బాగలేకపోయినా విజయ హాస్పిటల్కి పంపించినా ఫోన్ చేస్తే వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను ఉన్నాను పో అని ధైర్యం చెప్పేంత నాయకుడు నా పక్కన ఉన్నాడు. ఆయన అభిమాని నేను. ఆయన సమక్షంలో నాకు ఏ పార్టీతో సంబంధాలు ఏం లేవు. ఏదో నా కష్టమే బతుకుతున్నా. నేను సంపాదించిన దాంట్లో 10 మందికి అన్నదానం చేయడానికి ముందుంటాను. అది ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తాను. వికలాంగులకి ప్లేట్లు పంచడం చేశాను, పార్క్ దగ్గర అన్ని చేశాను, హాస్పిటల్ ఫ్రూట్స్ పంచాను, ముస్లిమ్స్కి బుర్కాలు పంచాను, పార్టీ ఆఫీస్లో తిరిగినప్పుడు పార్టీ తరఫున చేసినప్పుడు ఏ పార్టీలో నేను ప్రశాంతంగా నా వ్యాపారం చేసుకుంటూ నేను సంపాదించిన దాంట్లో 10 మందికి అన్నదానం కార్యక్రమం చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. ఇలాంటి సంవత్సరాలు ఇంకా ఎప్పుడు నా ఓపిక ఉన్నంత రోజు సంవత్సరం సంవత్సరం ఇలాంటి కార్యక్రమం చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. మా ఫ్రెండ్స్ అభిమానులు చాలా మంది ఉన్నారు, సహకరించారు నాకు. అన్న నువ్వు చెయ్యన్న, నువ్వు ఆడ పార్టీ లేకపోతే పార్టీతో నువ్వు ఏం పని, నేను ఉన్నావు అని చెప్పేసి, అన్న నీ పేరు కన్నా మహేష్ గారు ఒకరు, జరీఫ్ గారు ఒకరు, జనార్దన్ ఒకరు, ప్రతి ఒక్కరు, నేతాజీ ఒకరు, అలా ప్రతి మంది అలా అందరూ సహకరించి మేము ఉన్నామన్నా నీకు సేవ కార్యక్రమం చేస్తా పోతుండు. మా అబ్బాయి అబ్దుల్ హఫీజు, ఇతను నా పెద్ద కొడుకు, నా అంగడి వ్యాపారం నేను చూసుకుంటున్నాడు, నేను బయట వ్యాపారం చేసుకుంటున్నాను. ఎవరైనా కష్టపడి పని చేసుకుంటా అంటే నా దగ్గర ఉపాధి కల్పన అనేది ఉంది. రూపాయి డబ్బులు తీసుకుండా నేర్పిస్తాను, నేర్చుకొని వ్యాపారం చేసుకొని హ్యాపీగా నా కార్యక్రమాలను సపోర్ట్ చేస్తే చాలు నాకు.